Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. అలాగే మన ఒంగోలు గిత్తలు ఫేస్బుక్ ఫాలోవర్స్కి welcome అండి. ఈరోజు డేట్ వచ్చేసి 26 అక్టోబర్ 2025 అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫేస్బుక్ పేజ్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే పేజ్ని ఫాలో అవ్వండి. ఇలాగే ప్రతి వారం మన ఛానల్లో అలాగే మన పేజీలో ఇలా సంత వీడియోలు అయితే వస్తాయండి. ఇవాళ కోదాడ సంతలో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఇప్పుడే దింపుతున్నారండి దూడల్ని. ఇప్పుడైతే దింపుతున్నారు. మార్కెట్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు టైం వచ్చేసి 6 గంటల 10 నిమిషాలు పొద్దున్నే. ఫ్రెండ్స్, బాయిరెడ్డి అయితే దూడను కొనడానికి వచ్చాడండి. ఏ సైజు దూడ కొంటాడో తెలీదు. ప్రస్తుతానికైతే తక్కువ వచ్చున్నాయండి, ఇంకా వస్తాయి. కొంచెం కొంచెం ఆగే కొద్దీ ఇంకా వస్తాయి దూడలు. బేరం అయితే జరుగుతుంది. బేరం అయితే జరుగుతుందండి ఇక్కడ.
గొడ్డు ఎట్టుంది అనుకున్నావు? గొడ్డు ఎగ ఉంది, గొడ్డు పైన గొడ్డు ఉంటే.
ఎంత చెప్తున్నారన్న జత? జత 53,000? 40 ఎంత? 53,000 జత అండి, 53,000 అంట.
ఇంకా కొన్ని దూడలు అయితే వచ్చినాయండి, ఇప్పుడు దింపుతున్నారు. ఇప్పుడే వచ్చాయి.
ఇంకా వందలు కట్టండి కట్టండి కట్టండి. అయ్యో, నాకు వచ్చినట్టుంది పిల్లగాడు.
ఇంకొక రెండు వ్యాన్లు అయితే రావడం జరిగిందండి. ఇంకా రెండు బళ్ళు వచ్చినాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఇంకా. ఇంకోటి ఉంది ఇది. ఫ్రెండ్స్, ఇదొక్కదాన్ని వచ్చేసి 48,000కి అయితే కొన్నారండి. 48,000. ఫ్రెండ్స్, ఇప్పుడే మరికొన్ని దూడలు అయితే రావడం జరిగిందండి. ఎంత చెప్తున్నారన్నా?
నా ఎంత చెప్తున్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ జత వచ్చేసి 1,50,000కి అయితే అమ్ముడుపోయినాయి అండి. ఈ జత 1,50,000కి అయితే అమ్ముడుపోయినాయి అండి. మంచి సైజులు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ని అలాగే మన పేజ్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పేజ్ని అయితే ఫాలో అవ్వండి. ఇలాగే ప్రతి వారం మీకైతే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసి చూస్తే కొంచెం సజెషన్లోకి అయితే వెళ్తుంది. 80% జనాభా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ఓన్లీ 30% మంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే కొంచెం బూస్టప్ అయితే ఉంటుంది. ఇలాగే కొన్ని మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే మాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది.
ఫోన్ నెంబరు 02.
ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న జత అయితే అమ్మకానికి అయితే ఉందండి. రైతు పేరు వచ్చేసి ముత్తయ్య అండి, బయ్యారం. జత అయితే అమ్మకానికి అయితే ఉంది.
పేరు, ఫోన్ నెంబరు 63 02 03 94 63.
ఫోన్ నెంబర్ వచ్చేసి 63 02 03 94 63. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రైతునైతే కాంటాక్ట్ అవ్వండి. అలాగే టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు, ఎంక్వైరీల కోసం అయితే చేయొద్దు. పక్కా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే చేయండి. పాపం రైతులను అయితే ఇబ్బంది పెట్టొద్దండి. వాళ్ళు ఎన్నో పనుల్లో ఉంటారు. మీరు ఫోన్లో చేసి వాళ్ళని అయితే ఇబ్బంది పెట్టొద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇంకొక బండిలో కొన్ని దూడలు రావడం అయితే జరిగిందండి. ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇంకొంచెం మంచి సైజులో ఉన్నాయి, హైట్లో. ఇప్పుడే వచ్చినాయి అనుకుంటా ఇవి. ఇప్పుడే దిగి వస్తున్నాయండి. ఇప్పుడే దింపారండి. చాలామంది సంత అడ్రస్ అడుగుతున్నారండి. ఈ సంత అడ్రస్ వచ్చేసి కోదాడ గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. ప్రతి ఆదివారం ఇక్కడ సంత అయితే జరుగుతుంది. బేరం అయితే జరుగుతుందండి ఈ జతకి.
దాన్ని ఎంత అన్నావు?
బేరం అయిపోయినాక మీకైతే రేట్ అయితే అప్డేట్ చేస్తాను.
లేదన్నా, ఎంత సేపు బంగారం కొట్టు, 50 రూపాయలు కొట్టు, 5 నెలల దూడ, 5 నెలల దూడ అది. పోతే దింపడం దింపడం 6 నెలల కాడికి తెలుసా? దింపడం దింపడం 6 నెలల కాడికి తెలుసా ఆయన? ఒట్టు ఆయన తారీఖు కానీ చూపించాడు దూడది.
వద్దులే, చిన్న కాడికెట్టుకున్నాడు.
బొడ్డు చూస్తే అర్థం కావట్లేదా గొడ్డుది?
రాత్రి దేవుడు ఒక్కటే పెట్టిండు కానీ
ఉంది కామన్నా పైకే ఉంది అది, లేకపోతే అసలు లేకపోతే బాధ.
ఓ ఒక్క దండే తమ్ముడు చార్జ్ కొట్టింది అనుకో మోతి పళ్ళు పోతాయి.
పక్కకుండి చూసుకో, పక్కకుండి చూసుకో,
ఒక్కరు పగిలి ఏడ గితగిత్త అనుకుంటావు.
పైగా చూసుకో. ఏమనేది కాదు బంగారం.
ఫ్రెండ్స్, మరికొన్ని దూడలు అయితే రావడం జరిగిందండి ఇప్పుడే. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సంతకైతే విజిట్ చేయండి. చాలామంది అనవసరమైన కాల్స్ అయితే చేస్తున్నారు. అలా చేసి ఇబ్బంది పెట్టకండి ఎవరిని, రైతుల్ని కూడా, అలాగే మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి.
మరి పో మరి, అన్నీ నువ్వే అంటుంటే.
దింపుతున్నారు.
ఈరోజు కూడా లాస్ట్ వారం లాగే సంత అయితే కలకలలాడుతుందండి. అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు చాలామంది రావటం అయితే జరిగింది. అక్కడ ఒక జతకైతే బేరం అయితే జరుగుతుందండి. బేరం అయితే జరుగుతుంది అక్కడ జతకి.
నమ్మిక రవితేజ,
ఫ్రెండ్స్, ఈ రైతు అయితే ఈ గిత్తనైతే కొనుగోలు చేశారండి. పేరన్నా?
నమ్మిక రవితేజ, నమ్మిక రవితేజ,
నమ్మిక రవితేజ గారండి. గ్రామం పత్తిపాడు గ్రామం,
పచ్చిపాడు, నడింపాలెం, నడింపాలెం, చిన్నకోండ్రపాడు.
నడింపాలెం గ్రామం, చిన్నకొండ్రపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండి. ఈ రైతు అయితే ఈ గిత్తని 50,000కి అయితే కొనుగోలు చేశాడు. ఇటు సైడ్ ఇక్కడ కట్టేసినవన్నీ రైతులు కొనుగోలు చేసినవండి. కొనుగోలు చేసిన గిత్తలన్నీ ఇటు సైడ్ కట్టేస్తారు. ఈ వారం సంతకి ఆవులు కూడా ఆవులు దూడలు ఎక్కువ రావడం జరిగిందండి. ఆవులు రావడం జరిగింది ఎక్కువ. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వచ్చే వారం మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.